వెల్ అమరావతి అభివృద్ధిపై వేగంగా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే అమరావతిపై స్పెషల్ ఫోకస్ పెట్టిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకుంది. అమరావతిలో నిర్మించనున్న ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాల ప్రాంతాన్ని నోటిఫై చేస్తూ గెజెట్ జారీ చేసింది సిఆర్డీఏ. అమరావతి మాస్టర్ ప్లాన్లో భాగంగా జోనింగ్ నిబంధనల ప్రకారం పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల ప్రాంతాన్ని నోటిఫై చేస్తున్నట్టుగా సిఆర్డీఏ ప్రకటించింది. ఇక అమరావతి పరిధిలోకి వచ్చే రాయపూడి, నేలపాడు, లింగాయపాలెం, శాఖమూరు, కొండమరాజుపాలెం సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాన్ని ప్రభుత్వ భవనాల నిర్మాణం కోసం గుర్తించారు. దాంతో ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాల కోసం ఆ ప్రాంతాన్ని నోటిఫై చేసినట్టుగా సిఆర్డీఏ వెల్లడించింది. త్వరలోనే గెజెట్ జారీ ప్రాంతంలో ప్రభుత్వ భవనాల నిర్మాణం ప్రారంభం కాబోతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, గెజెట్ నోటిఫికేషన్లో ఫర్దర్ డీటెయిల్స్ ఏంటి?
అంటే ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు అమరావతిలో పర్యటించారు. అమరావతిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని క్షేత్రస్థాయిలో పర్యటించి ఆయన స్వయంగా తెలుసుకున్నారు. సో దీంతో అమరావతిలో నిర్మాణాలు ఎప్పుడు ప్రారంభించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానికి సంబంధించి ప్రతిరోజు కూడా అధికారులతోటి చర్చిస్తున్నారు. అటు ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటుగా పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా. సో దాంట్లో భాగంగానే ముందుగా గవర్నమెంట్ కాంప్లెక్స్ ప్రాంతాన్ని, గవర్నమెంట్ భవనాలు అంటే పర్మనెంట్ సచివాలయము, హైకోర్టు, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉద్యోగుల క్వార్టర్స్, ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి ముందుగా నిర్ణయం తీసుకున్నారు. సో వాటన్నింటినీ పూర్తి చేయాలి అంటే ఆ గతంలో వచ్చినటువంటి మాస్టర్ ప్లాన్కి సంబంధించి ఎక్కడెక్కడైతే ఈ ప్రభుత్వ భవనాలు నిర్మిస్తున్నామో దాన్ని అధికారికంగా నోటిఫై చేయాల్సి ఉంటుంది. సో దీనికోసం అని చెప్పేసి మొత్తం రాయపూడి, నేలపాడు ఈ రెండు గ్రామాల మధ్యలో గతంలోనే ఆల్రెడీ ఇక్కడే నిర్మాణాలు ప్రారంభమైనాయి. గతంలో అమరావతి మాస్టర్ ప్లాన్ సమయంలో అక్కడ నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని కొన్ని వివిధ అవసరాల నిమిత్తం కూడా అక్కడ ఉన్నటువంటి భూమిని వాడుకున్నటువంటి పరిస్థితి. సో దీంతో మళ్ళీ తాజాగా ఆ ప్రాంతాన్ని అంతటినీ కూడా రాయపూడి, నేలపాడు గ్రామాల మధ్య ఉన్నటువంటి దాదాపుగా పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల ప్రాంతాన్ని గవర్నమెంట్ కాంప్లెక్స్ కోసం, నిర్మాణాల కోసం మాస్టర్ ప్లాన్ మాస్టర్ ప్లాన్ ప్రకారం వాటన్నింటినీ కూడా గవర్నమెంట్ కాంప్లెక్స్ కోసం అని చెప్పేసి గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. సో గెజిట్ నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత నుంచి అక్కడ పనులు కూడా ప్రారంభించాలి. అటు టెండర్లు, ఆయా భవనాల నిర్మాణాల కోసం టెండర్లు పిలవడమా లేదంటే ఇంకా ఇతరత్ర నిర్మాణాలు చేపట్టాలన్నా కూడా ముందుగా అధికారికంగా ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దాని ప్రకారమే నోటిఫికేషన్ జారీ చేశారు. మొత్తం పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల పరిధిలో మొత్తం ప్రభుత్వ భవనాలన్నీ కూడా నిర్మాణం కానున్నాయి. రాయపూడి, నేలపాడుతో పాటుగా కొండమరాజుపాలెము, లింగాయపాలెం, శాఖమూరు ఈ ఐదు గ్రామాల మధ్యలో ఉన్నటువంటి పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల్లో కూడా జోనింగ్ నిబంధనలు గతంలో మాస్టర్ ప్లాన్ రూపొందించినటువంటి సమయంలో ఎక్కడెక్కడ ఎలాంటి జోన్లు రావాలి అనే దానికి సంబంధించి జోనింగ్గా వర్గీకరించారు. సో అక్కడ ఉన్నటువంటి పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాలు కూడా ప్రభుత్వ జోన్ అంటే గవర్నమెంట్ కాంప్లెక్స్ జోన్ల పరిధిలోకి వస్తాయి. కొన్ని చోట్ల ఇండస్ట్రియల్ జోన్ అని, కొన్ని చోట్ల గేమింగ్ జోను, అలాగే కొన్ని చోట్ల అగ్రికల్చర్ జోను, ఇలా రకరకాలుగా జోన్స్ కింద డివైడ్ చేశారు. ఆ జోన్లలో ఇది గవర్నమెంట్ కాంప్లెక్స్ జోన్లోకి వస్తుంది. సో ఆ జోనింగ్ నిబంధనలకు లోబడి మొత్తం దీన్ని అంతటినీ కూడా గవర్నమెంట్ కాంప్లెక్స్ కోసం నోటిఫై చేస్తున్నట్లుగా కూడా ఈరోజు సిఆర్డీఏ కమిషనర్ గెజిట్ నోటిఫికేషన్ అధికారికంగా రిలీజ్ చేశారు. కాబట్టి ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్రాసెస్ అంటే అమరావతి నిర్మాణంలో మొదటి అడుగు పడినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక అక్కడ ఉన్నటువంటి టెండర్ల ప్రక్రియ, భవనాల నిర్మాణాలు ఎంతవరకు వచ్చాయనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులతో కమిటీ వేశారు. కాబట్టి ఆ కమిటీ ఇచ్చేటటువంటి నివేదిక ఆధారంగా ఏ ఏ భవనాలు ఎంత శాతం నిర్మాణాలు పూర్తి కావాలి, దానికి సంబంధించి గతంలో ఆయా నిర్మాణాలు చేపట్టినటువంటి కంపెనీలు ఎవరైతే ఉన్నారో వారితో మరోసారి సంప్రదింపులు జరిపి తద్వారా మిగిలినటువంటి పనులు కూడా ఆయా కంపెనీలే పూర్తి చేసే విధంగా కూడా ముందుకెళ్లాలనే ఆలోచనలో ఆలోచనలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో దీనికి సంబంధించి ఈ రోజు ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ మొదటి అడుగుగా మనం చెప్పుకోవచ్చు. వచ్చే వారంలో తదుపరి ప్రక్రియ అంటే టెండర్లు పిలవడము, ఆయా కంపెనీల ప్రతినిధులతోటి సమావేశాలు పెట్టి వారిని కొనసాగించే విధంగా కూడా వారితో మాట్లాడి ఒప్పించాలని కూడా ఆలోచనలో ఉంది. కాబట్టి నెక్స్ట్ స్టెప్ టెండర్లు పిలవడము, ఆ తర్వాత నిర్మాణాలు ప్రారంభించడం. సో ఇదంతా కూడా ఈ process అంతా కూడా ప్రారంభించడంలో భాగంగా ఈ జోన్లో ఇతరత్ర నిర్మాణాలు ఏమి కూడా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కేవలం గవర్నమెంట్ కాంప్లెక్స్ కోసం దీన్ని నోటిఫై చేస్తాం.
Right
ఇంకెలాంటి నిర్మాణాలు కానీ ఏమీ కూడా చేపట్టకూడదనే ఉద్దేశంతో సో దీన్ని అధికారికంగా నోటిఫై చేయాలి కాబట్టి సో ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. సో మిగిలిందల్లా కూడా వచ్చే వారం నుంచి టెండర్ల ప్రక్రియ, ఆ తర్వాత నిర్మాణాల ప్రక్రియ కూడా ప్రారంభించే విధంగా కూడా సిఆర్డీఏతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది.
right M P Rao.